హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కడప స్టైల్లో మాటన్ కర్రీ మసాలా యూజ్ చేసి ఎలా చేస్తారో నేను ఈరోజు చూపిస్తున్నాను. ఈ మటన్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొని వచ్చినారనమాట. చాలా లేత మాటన్ కర్రీ. ఇందులో మనం వచ్చేసి ఫస్ట్ అయితే మనము సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకేసారి వేసుకోవాలి. సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని స్లో ఫ్లేమ్లోనే దీన్ని బాగా వేయించుకోవాలి. మనము హై ఫ్లేమ్లో కనుక ఈ మటన్ని వేయించినట్లయితే అది తొందరగా మాడిపోతుంది. అట్ the same time ఉప్పు పసుపు అనేది ముక్కలకు పట్టదు. ఉప్పు పసుపు అనేది మనకు ముక్కలకు పట్టినప్పుడు కర్రీ కూడా తొందరగా పాడవదు. కర్రీ కూడా ముక్కలకి ఉప్పు బాగా పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్లో ధనియాలు వేయించుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒలిచి పెట్టేసుకుంటున్నాను. అప్పటికప్పుడే మసాలా అనేది దంచుతాము. ఇక్కడ కడప స్టైల్లో మసాలా ఇలా దంచి వేస్తేనే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ధనియాల పొడి దంచుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. రోట్లో దంచి వేస్తారు కాబట్టి ఈ మాటన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కొబ్బరి, నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు, అల్లము ఇవన్నీ మెదగవనేసి మా మమ్మీ వచ్చేసి ఇవి ధనియాల పొడి వచ్చేసి సపరేట్ చేసేసి ఇంకా కొబ్బరి అనేది దంచుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి మెదిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అల్లము, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని మసాలా ప్రిపేర్ చేసేసింది. చూడండి, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలా అనేది మటన్కి చాలా టేస్టీగా ఉంటుంది. ఏ మసాలాలు యూజ్ చేయకుండా ఈ మసాలాతోనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time టమోటాలు కూడా యూజ్ చేయమన్నమాట. ఇలా బాగా మటన్ అనేది బాగా వేగిన తర్వాత ఈ మసాలాను వేసేసి మనం బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వీడియోలు చూపిస్తున్న విధంగా బాగా వేయించేసి ఇందులో కొద్దిగా మనం ఆయిల్ అనేది కూడా వేసుకోవాలి. ఆయిల్ అనేది మనము ఎక్కువ శాతం మటన్లో కొవ్వు అనేది ఉంటే కనుక ఆయిల్ వేయకున్నా పర్వాలేదు. బట్ ఇందులో కొవ్వు శాతం తక్కువ ఉంది కాబట్టి ఒక 2 స్పూన్స్ మాత్రమే మనం ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కనుక వేసినట్లయితే మటన్ మీద ఆయిల్ అనేది తేలుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సరిపడినంత కారం వేసుకోవాలి. ఈ కారం కూడా మేము ఎండుమిర్చి అప్పటికప్పుడే పట్టించిన కారం పొడి అన్నమాట. సో ఎలాంటి కెమికల్స్ లేకుండా మేము ఎండుమిర్చి తెచ్చుకొని ఈ కారం పొడి పట్టిస్తామంట ఫ్రెష్గా. సో అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఈ కారం పొడి వేసేసుకొని మనం బాగా కలుపుకొని ఇంకా ఏం వేరే మసాలాలు ఏవి వేయకుండా మనము ఈ మసాలాతోనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కడప స్టైల్లో అందరూ ఇలానే మాటన్ కర్రీ చేసుకుంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు రోళ్ళు అవైలబుల్లో లేకపోతే కనుక మిక్సీలో అయినా ఎలాంటి కెమికల్స్ లేని ఈ మసాలాను యూజ్ చేసేసుకొని మీరు కర్రీ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా స్లో ఫ్లేమ్లోనే దీన్ని బాగా వేయించాలి. ఇలా వేయించడం వల్ల నెక్స్ట్ డేకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time ముక్కలకు కూడా ఉప్పు కారం ఇవన్నీ బాగా పట్టేసి మనం వేడివేడిగా సంగట్లోకి కానీ బగారా రైస్లోకి కానీ అన్నిట్లోకి ఈ మటన్ అనేది చాలా బాగుంటుంది. సరిపడినంత వాటర్ వేసేసుకోవాలి ఒకేసారి, ఎందుకంటే కుక్కర్లో మనము లేత మాంసం కాబట్టి ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. అదే ముదురు మాంసం అయితే ఒక 7-8 విజిల్స్ వరకు రావాలి. 4 విజిల్సే కాబట్టి తొందరగా కుక్ అవుతుంది. కాబట్టి సరిపడినంత వాటర్, మరీ ఎక్కువ వాటర్ ఎక్కువ వేసుకోకుండా మనము ఒక 2 గ్లాసెస్ వాటర్ అలా వేసేసుకొని కుక్కర్లో మూత పెట్టేసి మనము ఒక 3 విజిల్స్ are 4 whistles వచ్చేస్తే చూడండి మటన్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుందన్నమాట. ఒక మనం 3 are 4 whistles రాగానే మటన్ అనేది చాలా ముందులోనే నేను స్లో ఫ్లేమ్లో కుక్ చేసేటప్పుడే అది మెత్తగా అంత బాగా క్రిస్పీగా అంత లేత మటన్ కాబట్టి తొందరగా ఉడికిపోయింది. చూడండి మటన్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఒక మనము కుక్కర్ని బట్టి కొన్ని కుక్కర్లు ఏంటంటే కనుక విజిల్స్ రావన్నమాట, స్లోగా వస్తాయి. అట్లా మన కుక్కర్ మనకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి మీరు విజిల్స్ రానిచ్చుకోండి. కర్రీ అయితే ఆయిల్ పైకి తేలింది కాబట్టి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉందో. ఇది చపాతీలోకి కానీ మా సైడ్ అయితే ఎక్కువగా జొన్న రొట్టెలు చేసుకొని మటన్ చేసుకుంటారు, లేకుంటే పూరీలైనా చేసుకుంటారు. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.